అవతల ఆఫీస్ టైం అయిపోతుంది, 9:30 వరకు ఇంటికి ఎవరో వచ్చారు, గబగబా ఉప్మా చేసేసి పెట్టేసింది అనుకోండి, ఉప్పేయడం మర్చిపోయింది అనుకోండి, ఆ ఉప్మాయే భర్త మెల్లిగా ఏ టమాటా పచ్చడో నంచుకు తినేస్తున్నాడు. ఆవిడ పని చేసుకుని ఇంత ఉప్మా ఇంకుండగా వచ్చి గబుక్కుని తను చెమట తుడుచుకుంటూ నోట్లో వేసుకుని, అయ్యో చెప్పరేమిటండి అలాగా, ఆ దిక్కుమాలిన ఉప్మా అలా ఉప్పు లేకుండా తినేస్తున్నారు మీరు మరీని ఎందనుకోండి. బా ఎన్నాళ్ళ నుంచో నాకు ఇలా ఉప్పు లేని ఉప్మా తినాలనుందే, చాలా కమ్మగా ఉందని తిన్నాను అన్నాడు అనుకోండి. ఆవిడికి ఎలా ఉంటుంది? కాదనలేదు అవుననలేదు, అక్కసుతో ఒకసారి బా ఆ మాట నన్ను అనలేక ఇవాళ నేను బాగా శ్రమ పడిపోతున్నాననే కదా ఉప్పు లేని ఉప్మా కూడా తినేస్తున్నారు, ఆగండి అలాగా అని వెళ్ళి చిటికెడు ఉప్పు తెచ్చి అందులో గబగబా కలిపేసి ఇప్పుడు తినండి అన్న భార్యలా. అందుకని అరణ్యవాసానికి ఈ రెండూ లేకపోతే ఒప్పుకుందును కానీ పోనీ మార్చుకుందాం భరత, ఎలా కుదురుతుంది ఇలాగా? కుదరదు. పైగా అరణ్యవాసం చెయ్యమని చెప్పినటువంటి దశరథ మహారాజు గారు ఇప్పుడు లేరు, స్వర్గానికి వెళ్ళిపోయారు. ఆయన అనుమతించాలి మార్చుకోవడాన్ని. ఇప్పుడు ఫైల్ మీద సంతకం పెట్టడానికి ఆయన లేరు, మన ఇద్దరం ఎలా మార్చేసుకుంటాం? కుదరదు. అందుకని నేను అరణ్యవాసమే చెయ్యాలి, నువ్వు రాజ్యమే పాలించాలి. 14 ఏళ్లు పూర్తయిపోయాక భరత నేను తిరిగి వస్తాను, వచ్చాక రాజ్యం పరిపాలిస్తాను, అప్పటి వరకు మాత్రం నువ్వే పరిపాలించు రాజ్యాన్ని అన్నాడు. అనేసరికి అక్కడికి వచ్చినటువంటి ఋషులందరూ తెల్లపోయారట. ఎందరినో చూశాం కానీ ఇలా జగడం పడిపోయి నాకొద్దు రాజ్యం అంటే నాకొద్దు రాజ్యం అని కొట్టుకున్న పిల్లల్ని ఎలా కన్నాడు రా దశరథుడు అసలు? పోనీ ఇందులో ఒకడన్నా లేచి పోన్లే నేను ఏలేస్తాను లేవయ్యా అన్నవాడు లేడు. ఆ భరతుడి వెనక శత్రుఘ్నులు ఇలా చేతులు కట్టుకుని నించుంటాడు కానీ ఆయన మాట్లాడు. రాముడి పక్కన lakshmana ఇలా నించుంటాడు, ఆయన మాట్లాడు. రాముడు ఏం చెప్తే అది lakshmana చేసేస్తాడు, భరతుడు ఏం చెప్తే శత్రుఘ్నుడు చేసేస్తాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు, వీళ్ళిద్దరూ మౌనస్వాములు. ఇద్దరు మౌనస్వాములు చెరుకోడిని ఆశ్రయించారు. ఏమి పిల్లల్ని కన్నావయ్యా దశరథ, నీకు దక్కిందయ్యా అదృష్టం అంటే, ఇలాంటి కొడుకులు పుట్టమంటే పుడతారా? ఏమదృష్టం ఏమదృష్టం అంటున్నారట అని ఆ ఋషులందరూ వచ్చి అన్నారు. తతః ఋషిగణాః క్షిప్రం దశగ్రీవ వధైషిణః భరతం రాజశార్దూల ఇత్యూచు సంగీతావచః. నాయనా, కొద్ది కాలంలో రావణాసురుడి యొక్క వధ జరగాలి, అందుకొచ్చాడు రామచంద్రమూర్తి అరణ్యవాసానికి. అది దేవతా ప్రేరణం అని మనస్సులో అనుకుని, రాముని యందు దోషం లేదయ్యా, రాముడు చెప్తున్నది యథార్థం, అందుచేత రాముణ్ణి అరణ్యవాసం చేయనిచ్చి నువ్వు అయోధ్యకెళ్ళి 14 ఏళ్ళు రాజ్యం ఏలన్నాడు. అనేసరికి అప్పుడు ఇంకా భరతుడి యొక్క ఆక్రోశం తెలుసు కాబట్టి మహానుభావుడు ఇంకా ఏం చెయ్యాలో తెలియక వాళ్ళ వాళ్ళ స్థానాలకి ఋషులు వెళ్ళిపోతున్నారు. అన్నయ్య, నన్ను రాజ్యమేలమంటే మాత్రం భరతుడి పేరు మీద ఒక క్షణం కూడా నేను ఏలను, నాకు అక్కర్లేదు ఆ రాజ్యం, ఏలితే నువ్వేలు, లేకపోతే మానేసి, అంతే తప్ప నన్ను మాత్రం రాజ్యం ఏలుకొమ్మని అనుకో, నాకొద్దు మహాప్రభో అని దర్భల మీద కూర్చుంటే ఒప్పుకోడని ఆ భూమి మీద పడిపోయి అన్నయ్య పాదాలు గట్టిగా పట్టుకుని ప్రణిపాతం చేసి నమస్కరిస్తూ పడిపోయాట. శరణాగతి చేశాడు. అందుకని అది సజ్జ ఫలితం ఇవ్వాలి. అందుకని రాముడు అన్నాడు, నేను నా ప్రతిజ్ఞ మీరనయ్యా, చంద్రుడికి వెన్నెల లేకుండా పోవచ్చు, హిమాలయా పర్వతాలు జలం రావడం ఆగిపోవచ్చు, సముద్రం చెలియలి కట్ట దాటిపోవచ్చు, రాముడు తన ప్రతిజ్ఞ మాత్రం మానడు. అందుకని నేను వెనక్కి రాను. అందుకని 14 ఏళ్ళు రాజ్యాన్ని నువ్వే కాపాడాలి. ఈ మాట చెప్పగానే బంగారు పాదుకలు రామచంద్రమూర్తివి తెచ్చి అక్కడ పెట్టారు. పెట్టి, భరత, ఈ పాదుకల మీద ఎక్కి దిగమను, ఈ పాదుకలు రాజ్యం చేస్తాయన్నారు. అంటే అప్పుడు భరతుడు కళ్ళకద్దుకుని అన్నగారి పాదుకలు తెచ్చి అన్నగారి పాదాల దగ్గర పెట్టాడు. పెట్టి అధిరోహార్య పాదాభ్యాం పాదుకే హిమలంకృతే ఏతేహి సర్వలోకస్య యోగక్షేమం విధాస్యత. అన్నయ్య, ఇదిగో బంగారు తొడుగులు కలిగినటువంటి పాదుకలు, ఒక్కసారి నువ్వు వాటి మీద కాళ్ళు పెట్టి దిగిపో, నేను పరిపాలించడం ఏమిటి, అవి పరిపాలిస్తాయి. అందుకే పాదుకా పట్టాభిషేకం భక్తికి పరాకాష్ఠ. మీరు కొనుక్కున్న విగ్రహమే తిరుమల వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి షాప్లో మీరు కొని తెచ్చారు విగ్రహాన్ని, తెచ్చి మీ పూజా మందిరంలో పెట్టుకున్నారు. నేను తెచ్చిన విగ్రహమే కదా అని ఆ విగ్రహాన్ని మీ ఇష్టం వచ్చినప్పుడు పెట్టి మీ ఇష్టం వచ్చినప్పుడు తీసేసి చేస్తారా? చెయ్యరు. అవి చెప్పులే కదా అని అనుకోరు. అవి రామ పాదుకలు, అవి పరిపాలిస్తున్నాయి. భరతుడు ఆ రామ పాదుకలకు చెప్పి పరిపాలిస్తున్నాడు. అలా మనం కూడా మన ఈశాన్యంలో పూజా మందిరంలో పరమాత్మ ఉన్నాడు. నేను ఆ పాదుకల చేత అనుగ్రహింపబడిన వాణ్ణి. ఏది వచ్చినా ఏది జరిగినా ఒక్కసారి ఆ గది దగ్గరికి వెళ్ళి, ప్రభు నేను బయలుదేరుతున్నాను, స్వామి ఇవాళ ఈ పని చేస్తున్నాను అని వారికి ఒక్కసారి నివేదన చేసి వారికి చెప్పి రావడం నేర్చుకో. దానికి ఏం పెద్ద అట్టహాసం అక్కర్లా, ఇక్కడ శుద్ధి ఉంటే చాలంతే. వెళ్ళి ఆయనకి చెప్పి, స్వామి బయలుదేరుతున్నాను, నువ్వే కాపాడాలి అని బయలుదేరు. ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా నువ్వు ఆయనకి వశుడవై ప్రవర్తించడం నేర్చుకో భక్తితో. ఆ భక్తి జ్ఞానం అవుతుంది, ఆ జ్ఞానం మోక్షం ఇస్తుంది. అందుచేత మనకి పాదుకా పట్టాభిషేకం అంత గొప్పదైంది అని ఆ పాదుకలు అక్కడ పెట్టగానే రామచంద్రమూర్తి లేచి ఒక్కసారి ఎక్కి కిందకి దిగాట. దిగగానే ఇంకా ఎంత సంతోషపడిపోయాడో భరతుడు. సంతోషపడిపోయి ఒక్కసారి ఆ పాదుకల్ని తీసుకుని తల మీద పెట్టుకుని తతశిరసి కృత్వాతు పాదుకేర భరతస్తథా ఆరురోహ రథం హృష్ట్వా శత్రుఘ్నేన సమన్విత. ఆ పాదుకల్ని రెండింటినీ తల మీద పెట్టుకుని ఇది నాకు పెట్టవలసిన స్థానం అని రామపాదుకలు రెండు తల మీద పెట్టుకుని ఎంత సంతోషమోట. ఎందుకో ఇప్పుడు రాజ్యం తనది కాదు.
నాది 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 అన్నది వదిలిపోయింది. ఇప్పుడు ఎవరిది? అన్ని వాడివి. వాడేం చేస్తున్నాడు? నాకు ఇచ్చాడు. నాకు కొడుకున్నాడు, ఆ కొడుకు ఈశ్వరుడు ఇచ్చాడు, వాడు చూసుకుంటాడు. నాకు కూతుర్ని ఇచ్చాడు, ఆ కూతుర్ని ఒక మంచి అత్తవారింటికి వాడు పంపిస్తాడు, వాడు చూసుకుంటాడు. నా కొడుక్కి ఉద్యోగం వాడు ఇప్పించుకుంటాడు. నా శరీరంలో ఆరోగ్యం వాడు చూసుకుంటాడు. నేనేం చేసుకుంటాను? వాడికి సంబంధించిన కథలు చెప్పుకుంటాను, వాడి గురించి చెప్పుకుంటాను, ఆ గదిలోకి వెళ్ళి వాడితో చెప్పుకుంటాను. కష్టం వచ్చినా వాడికి చెప్పుకుంటాను, సుఖం వచ్చినా వాడికి చెప్పుకుంటాను. నన్ను రక్షించినా వాడే, నాకు కష్టం వచ్చినా నేను పూర్వం చేసిన పాపాన్ని తీసేస్తున్నవాడు వాడే. వాడు తప్ప నాకు ఇంకొక రక్షకుడు లేడు, వాడే రక్షకుడు అని నమ్మడం, శిరస్సున పెట్టుకోవడం, బుద్ధి యందు పరమేశ్వరుణ్ణి దాల్చడం. ఏది జరిగినా నిన్ను సేవింపగా నాపదల్పడమని, నిత్యోత్సవం బబ్బని, జనమాతృండనని, సంసార మోహంబు పైకొనని, జ్ఞానముగల్గని, గ్రహగతుల్ కుద్దింపని, మేలువచ్చిన రాని అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర. ఏదైనా కానీ అన్ని వేళలా కలిసి రావాలనేం లేదు. నేను ఒకటనుకుంటే ఒకటి జరగచ్చు, నేను ఒక మంచి జరుగుతుంది అనుకోవచ్చు, ఒక చెడు జరగచ్చు. 2 ఏళ్ల క్రితం సంపూర్ణ రామాయణం చెప్పాలి అని నేను కోరుకుని ఉండొచ్చు, నాకు నిడదవోలు ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, అది కూడా ఈశ్వర అనుగ్రహం. తిరిగి వచ్చిన తర్వాత ఇప్పుడు రామాయణం చెప్పించి నన్ను ధన్యుణ్ణి చెయ్యాలి అని రామచంద్ర ప్రభు అనుకుని ఉండొచ్చు, అది వాడి అనుజ్ఞ. ఏది జరిగినా వాడు అనుజ్ఞ. ఆనాడు చెప్పలేనప్పుడు ఖేదం లేదు, ఇవాళ చెప్తున్నప్పుడు సంతోషం లేదు. ఎందుకని? రెండింటికి నిర్ణయం చేసిన విధాత ఒకడున్నాడు, వాడు చెప్పిస్తున్నాడు.